నేను రాజకీయాలు అతీతంగా ఉండాలనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు చేపెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాని సమానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు మా కంపెనీ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో తనుకుంది కొన్ని సాధించాలన్నా అభ్యక్షిస్తాను నేను ఆశీస్సులు చేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయాన్ని ఎదగటానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను లేదని అది ముందు మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దానికి సమానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంఫర్ట్ వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తను తన జీవితంలో తనుకుంది కొని సాధించాలన్న అభ్యసిస్తాను నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయటకు ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయ ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం